శ్రీమాత్రే నమః. జై అఖిలాండేశ్వరి. ఈ మధ్య భక్తులు చాలామంది కూడాను గురువుగారు అష్టదిగ్బంధనం అంటే ఏమిటి, మాకు అష్టదిగ్బంధనం చేశారని చెప్తున్నారు, మా పరిస్థితి ఏం బాగాలేదు, ఒకసారి దాని గురించి వివరించండి అని చెప్పి చాలామంది భక్తులు అడుగుతున్నారు. వారి కోసం ఈ యొక్క తాంత్రిక ప్రక్రియల్లో అష్టదిగ్బంధనం అనేది ఒక ప్రధానమైన ప్రక్రియ. ఈ అష్టదిగ్బంధన ప్రక్రియ అనేది ఏమిటంటే, ఒక వ్యక్తి జీవితాన్ని ఏ విధంగా కూడా అభివృద్ధి అనేది లేకుండా, జీవితంలో ఎదుగుదల అనేది కనిపించకుండా, అంటే ఒక మనిషిని తాను చంపకుండా తనకు తానుగానే చనిపోయేలాగా చేయటమే అష్టదిగ్బంధనం. ఈ అష్టదిగ్బంధనం జరిగిన వ్యక్తికి మొదట ఆరోగ్యం దెబ్బతింటం, తర్వాత ఆదాయం ఆగిపోవటం, తర్వాత ఈ యొక్క ఆరోగ్యం దెబ్బతిని ఆదాయం ఆగిపోయిన తర్వాత నిదానంగా తన దగ్గర ఉన్నటువంటి ధనం మొత్తం ఖర్చు అయిపోవటం, తదుపరి అప్పులు పాలవటం, అప్పులు చేయటమే కానీ వాటిని తీర్చే మార్గం లేకపోవటం, తరచుగా ఇంట్లో కుటుంబ కలహాలు రావటం, గౌరవ మర్యాదలు దెబ్బతింటం, ఇంటా బయట గౌరవ మర్యాదలు దెబ్బతింటం, చేసే ప్రతి పని కూడాను ముందుకు సాగకుండా ఆగిపోవటం, రోజు రోజుకి తనలోని శక్తి నశించిపోవటం, విపరీతంగా మానసిక ఆందోళన కలగటం, తనకు ఏదో జరగబోతుందని, ఏదో జరిగిపోయిందని తెలియని ఆందోళన జరగటం, ఎక్కడ ఏ వైద్యశాలకు వెళ్ళినా ఆ జబ్బు పలానది అని డిక్లేర్ చేయకపోవటమే కాకుండా హాస్పిటల్కి వెళ్ళినప్పుడు ప్రశాంతంగా ఉండటం, ఇంటికి రాగానే మరలా ఆందోళన తిరిగి ప్రారంభం అవటం, అంతిమంగా నా జీవితం ఇక ముందుకెళ్ళదు అని మానసికంగా కుంగిపోయి ఆఖరి ప్రయత్నంగా ఆత్మహత్యకు పాల్పడటం లేదా ఆత్మహత్యకు పాల్పడదామనే ఆలోచనలోకి రావటం, ఇది మనిషిని అష్టదిగ్బంధన చేస్తే వచ్చేటువంటి ఇబ్బందులు. ఇలాంటి ఇబ్బందులు ఉన్నప్పుడు వెంటనే సంబంధిత ఒక మంచి గురువును సంప్రదించి దానికి రెమెడీలు చేయించుకుంటే, శాంతి చేయించుకుంటే ఖచ్చితంగా ఈ ఇబ్బందుల నుంచి బయటపడతారు. నేను చెప్పినటువంటి ఇబ్బందులు ఉన్న వాళ్ళందరూ కూడాను ఖచ్చితంగా క్షుద్ర ప్రయోగాల బారిన పడి ఉన్నవారే. తక్షణమే ఒక సద్గురుని సంప్రదించి ముందుకు వెళ్ళండి. మీరు ఖచ్చితంగా ఈ అష్టదిగ్బంధనం బారి నుంచి బయటపడతారు, అందులో ఎటువంటి సందేహం లేదు.
తస్మాత్ జాగ్రత్త. శ్రీమాత్రే నమః. జై అఖిలాండేశ్వరి. ఎవరు కూడాను పిచ్చి ఆలోచనలు చేయాల్సిన పని లేదు. ప్రతి సమస్యకి పరిష్కారం.